హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. వచ్చే వారం నుంచి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వివరాల్లోకి వెళ్దాం. వచ్చే వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. పాలేరు నియోజకవర్గంలోని కుసుమంచి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన సమావేశంలో మంత్రి పొంగులేటి మాట్లాడుతూ, పేదవారి ప్రభుత్వం కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకొని ఈ రోజులో 15 నెలలు అయ్యిందని, గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైంది. అయినా కూడా తెలంగాణలో ప్రజానికానికి ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నామన్నారు. అర్హులైన వారికి అందరికీ రేషన్ కార్డులు ఇస్తాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేని కారణంగా తులం బంగారం లేట్ అవుతుంది. ఆనాటి అభివృద్ధి పేరుతో అరాచకం సృష్టించారని, వాటన్నిటిని గాడిన పెడుతూ అభివృద్ధి సంక్షేమం చేపడుతున్నామన్నారు. పేదల వారి కోసం ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, ఇచ్చిన ప్రతి మాటను హామీని ఆలస్యమైన నిలబెట్టుకుంటామని మంత్రి పొంగులేటి వివరించారు. అనంతరం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో కలిసి మహిళా లబ్ధిదారులకు 10 లక్షల రూపాయల విలువ గల సంచార చేపల విక్రయ వాహనాన్ని పంపిణీ చేశారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ఇందిరమ్మ ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా పనిచేస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద వివిధ వ్యాపార యూనిట్లను ఏర్పాటు చేసి మహిళలకు స్వావలంబన దిశగా చర్యలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలేరు ఆత్మ కమిటీ చైర్మన్ శివరామకృష్ణారెడ్డి, నేలకొండపల్లి ఎంఏసీ చైర్మన్ వెన్నంపూస సీతారామన్, అధికారులు, పార్టీ శ్రేణులు తదితరులు అయితే పాల్గొన్నారు. మొత్తానికైతే ఈ వచ్చే వారం రోజుల్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మంజూరు పత్రాలు అలాగే అర్హుల లిస్టు కూడా ఫైనల్ చేస్తాం అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. ఏదైనా కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మరొక వీడియో అయితే నేను చేస్తాను. Thank you for watching STV.